సజీవ వాక్యం దినదినం అనుదినం. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢీగా నమ్ముచున్నాను. రోమాపత్రిక 8:38-39 వచనాలు. ఈ మాటలను వింటున్నప్పుడు పౌలు భక్తుడు దేవునికి మన పైనున్నటువంటి అపారమైన ప్రేమ ఎంత బలమైనదో చెప్పటానికి చాలా బలంగానే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే పై వచనాలలో చాలా అనుభవాలను, కష్టాన్ని, సుఖాన్ని, రాబోయే వాటిని, అనుభవిస్తున్న వాటిని, ప్రతి అనుభవాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అది అనుకూలత అయినా ప్రతికూలత అయినా దేవుని ప్రేమ నుండి మనలను ఏదీ వేరు చేయలేదని బలంగా చెబుతున్నాడు పౌలు. అవును, దేవుడు మనపై చూపిస్తున్నటువంటి ప్రేమ అది నిత్య కృపకు నిదర్శనంగా కనిపిస్తుంది. ఎందుకంటే కృప అనేది యోగ్యతను చూడకుండా ప్రదర్శించబడేది. అందుకే ఏ మాత్రం ప్రేమించబడటానికి యోగ్యులము కాకపోయినా దేవుడు తన కృప ద్వారా తన అపారమైన ప్రేమను మన మీద ప్రదర్శిస్తున్నాడు. అందుకే యోహాను 3:16 ప్రకారం దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి వారి కొరకు ఇచ్చాడు అనే విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతాం. కొన్నిసార్లు ఎన్ని ప్రతికూల అనుభవాలు మన మీద ఏలుబడి చేసి యేసు ప్రభువారికి దూరంగా తిరుగుతున్నప్పటికీ దేవుడు మాత్రం మనం ఆయన దగ్గరకు రావటానికి కావలసిన అన్ని ద్వారాలను తెరిచిపెట్టే ఉంచుతున్నాడు. లూకా సువార్త 15:11 నుండి 32 వచనాలను మనం చూస్తున్నప్పుడు, తండ్రికి కలిగిన ఇద్దరు కుమారులలో చిన్నవాడైన తన కుమారుడు తండ్రిని విడిచి ఆస్తిని తీసుకుని సమస్తాన్ని కోల్పోయి తండ్రికి దుఃఖాన్ని, వ్యధను కలిగించిన వాడు అయినప్పటికీ కుమారుడు తిరిగి తన దగ్గరికి వచ్చినప్పుడు ఆంక్షలు లేకుండా దగ్గరకు తీసుకుని తన ప్రేమను చూపించాడు ఈ తండ్రి. అదేవిధంగా చాలా విషయాల్లో దేవునికి దూరంగా తిరుగుతున్న మన పట్ల కూడా దేవుడు తన అపారమైన ప్రేమను ప్రతి విషయంలో మనపై చూపిస్తూనే ఉన్నాడు.
బైబిల్ గ్రంథంలో యిర్మీయా 31:3లో మనం చూస్తున్నప్పుడు, నిత్యమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, ఎడతెగని దయతో నిన్ను ఆకర్షిస్తున్నాను అని ఇశ్రాయేలీల నిమిత్తం దేవుడు పలికిన మాటలను మనం ఇక్కడ చూడగలుగుతాం. నిజమే, దేవునికి అవిధేయులుగా ఇశ్రాయేలీలు పదే పదే మారిపోతూ విగ్రహారాధన వైపు తిరిగిపోతున్నప్పటికీ తాను ఎన్నుకున్న ప్రజలకు దేవుడు నమ్మకంగా ఉన్నాడు. నిరంతరం వారిని ప్రేమిస్తూ వారిని విడిపిస్తూ వెంబడిస్తున్నాడు. ఇది విడదీయలేని దేవుని మహోన్నతమైన ప్రేమ. ఇక్కడ మనం గమనించవలసిన మరో ముఖ్యమైనటువంటి అనుభవం ఏంటంటే, దేవుడు మన పట్ల ఎంత ప్రేమను ప్రకటిస్తున్నాడో ఆ ప్రేమను అనుభవించే మనం కూడా ఆయన పట్ల అదే రకమైన ప్రేమను ప్రకటించేవారుగా, చూపించేవారుగా కనిపించాలి. దేవుడు మన మీద తన ప్రేమను ఎంత ప్రదర్శిస్తున్నా మనం దేవుణ్ణి ప్రేమించలేని వారిగా ఉంటే దానివల్ల దేవునికి దుఃఖమే మిగులుతుంది. కనుక ఏది ఎంత మాత్రము విడదీయని ప్రేమను ప్రదర్శిస్తున్న దేవుని పట్ల మనం కూడా మన అపారమైన ప్రేమను, భక్తిని, విశ్వాసాన్ని చూపిద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నిజమే, వీడిపోని అపారమైన ప్రేమను మాపై ప్రకటిస్తున్నటువంటి దేవుడు. పలుమార్లు మేము మీకు దూరమై తిరిగినప్పటికీ మేము మీ దగ్గరకు రావటానికి అన్ని మార్గాలను తెరిచే ఉంచిన గొప్ప ప్రేమ కలిగిన దేవుడు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మరొకసారి ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరి విషయంలో నీ అపారమైన వీడిపోని ప్రేమను ప్రకటిస్తూ ప్రభా వారి జీవితంలో మరిన్ని కార్యాలు జరిగించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.